శాస్త్రవేత్త అనేవాడు ఏం చేస్తాడంటే ఒక రకాన్ని డెవలప్ చేస్తాడు. ఏది ప్యాడీలో బీపీటీ రకం అంటాడు, లేకపోతే షుగర్ లెస్ అంటాడు, ఇట్లాంటి రకాలన్నీ ఉంటాయి. ఎన్ని సెంట్లు తయారు చేస్తాడు అతను? ఒక 10 సెంట్లో 15 సెంట్లో తయారు చేస్తాడు. కానీ మన జనాభాకంతా పంటలు కావాలంటే ఎవరు పండిస్తాడు? రైతు పండిస్తాడు. అందుకే రైతు కూడా సైంటిస్టే, శాస్త్రవేత్త. ఈరోజు శాస్త్రవేత్త రైతుకి తేడా ఏం లేదు. అందుకే రైతుని తక్కువ చూడకూడదు అంటుండేది నేను. రైతు అనేవాడు అన్నం పెట్టేవాడు. ఎవడికి? ఒక ప్రాణం పోసే డాక్టర్కైనా, దేశాన్నేలే ప్రధానమంత్రికైనా. డాక్టర్ ప్రాణం పోయగలుగుతాడు కానీ బతికి ఎన్ని రోజులు బతికించగలుగుతాడు ఆహారం లేకపోతే? మరి ఆహారం ఎవరు పెడుతున్నారు ఈరోజు? రైతు పెడుతున్నాడు ఆహారం. అందుకే అతన్ని దేవుళ్ళ అన్నదాత అంటున్నారు ఈరోజు. కాబట్టి అందుకే మనం రైతులను కూడా గౌరవించాలి. రైతుని మనము దేవుళ్ళలాగా చూడాలి. రైతుకి మనం సహాయపడాలి. ఆ టెక్నాలజీ మనం పెంపొందించుకోవాలి రాబోయే కాలంలో. ఏం చదివితే ఆ టెక్నాలజీ వస్తుంది, ఎలాగా మనం నైపుణ్యత సాధించగలుగుతాము, దిగుబడులు ఎలాగా పెంచగలుగుతాము, ఇవన్నీ చూడాలి మనం. అయితే ఈరోజు మనకి ఎందుకు వచ్చింది ఈ నత్రజని, భాస్వరం, పొటాషు? రైతు ఏ విధంగా పాడైపోయినాడు అది కూడా చెప్తున్నా నేను. ఈ విధంగా మనం చూసినప్పుడు మనకు స్వతంత్రం వచ్చినప్పుడు 34 నుంచి 39 కోట్ల వరకు జనాభా ఉండేది. అప్పుడున్న పరిస్థితులు బట్టి ఆహారం లేక, కరువులు వస్తే ఆహారం లేదు, తెగుళ్ళు వస్తే నివారణ పద్ధతులు లేవు, సరైన దిగుబడి ఇచ్చే రకాలు లేవు. మా చిన్నప్పుడు పంట నాటితే 10 బస్తాలు 15 బస్తాలు అయ్యేటివి. ఇక్కడ పెద్దవాళ్ళకు కూడా తెలుస్తుంటుంది. ఇంకా వేస్తున్నారు ఏది నత్రజని కానీ, భాస్వరం కానీ, పొటాష్ కానీ. మీకోసం వేయడం వల్ల అనేక వ్యాధులు వస్తున్నాయి ఈరోజు. షుగర్ వ్యాధులు, బ్రెయిన్ వ్యాధులు, పెరాలసిస్లు, క్యాన్సర్ వ్యాధులు. మీకు తెలుసో తెలీదో ఈరోజు చాప కింద నీరులాగా క్యాన్సర్ విస్తరిస్తూ ఉన్నది. చాలామంది చెప్పుకోవడం లేదు, ఎందుకంటే అనేక మంది క్యాన్సర్ వ్యాధులు గ్రహిస్తులు ఉన్నారు ఈరోజు. దీనికి కారణాలు ఏంటంటే మనం కొడుతున్న విచ్చలవిడిగా ఎరువులు, పురుగు మందులు, వీటి వలన కలుగుతూ ఉన్నది. మనకు స్వతంత్రం వచ్చినప్పుడు మనకు ఎంత ఉందంటే జనాభా ఒక 34 నుంచి 39 కోట్ల జనాభా ఉండేది.
తక్కువ జనాభా ఆ రోజుల్లో. ఆ రోజు ఎలా ఉంది మన పరిస్థితి? కరువులు, కాటకాలు, ప్రాజెక్టులు లేవు. ఈరోజు మనం అనుకుంటున్న నాగార్జున సాగర్ కానీ, సోమశిల కానీ ఇలాంటి ప్రాజెక్టులన్నీ ఏమీ లేవు. కాబట్టి ఆ రోజు పరిస్థితి చాలా, ఏదన్నా పురుగు మందులు, ఏ పురుగులు వచ్చినా వ్యాధులు వచ్చినా పంటలకి ఏమీ లేదు, ఏది కంట్రోల్ చేసే పరిస్థితి లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఆనాటి ఒక శాస్త్రవేత్త ఎవరు? ఎంఎస్ స్వామినాథన్. పేరు విన్నారా? విన్నారా? వ్యవసాయ శాస్త్రవేత్త ఆయన, తమిళనాడుకి సంబంధించిన ఆయన. ఆయన వ్యవసాయ శాస్త్రవేత్త. ఆయన ఇంకొక ఆయనతో కలిశాడు, అమెరికా శాస్త్రవేత్తతో బోర్లాగ్ అని. వీళ్ళతో కలిసి, ఆయనతో కలిసి పనిచేసి, ఆయన బోర్లాగ్ ఆల్రెడీ అమెరికాలో మంచి శాస్త్రవేత్తగా డెవలప్ అయ్యి అధిక దిగుబడులు ఇచ్చే రకాలను కూడా ఆయన రూపొందించాడు. ఎవరన్నా ఒక 50-60 సంవత్సరాలు దగ్గర ఉన్న వాళ్ళకి తెలుస్తుంది ఎక్కువగా. మన చిన్నతనంలో ఎంత పండించేవాళ్ళు ఎకరాకి ధాన్యాన్ని? 10 బస్తాలు లేకపోతే 15 బస్తాలు. మరి ఈ 10 బస్తాలు 15 బస్తాలు పండించిన దానివల్ల ఆ రోజుల్లో మనకు ఆహారం లేదు. చాలామంది బీదలు ఆకలితో అలమటించేవాళ్ళు. ఎవరో ఉన్నత ఉన్నవాళ్ళు తప్పితే ఆహారం అందరికి 3 పూట్లు ఉండేది కాదు. ఏ ఆరికలు, రాగులు, లేకపోతే ఇంకేదన్నా జొన్నలు, సజ్జలు ఇలాంటివన్నిటి వాటితో కూడా కడుపు నింపుకునేవాళ్ళు. ఒకప్పుడు పూర్ మ్యాన్ తినేవాడు ఫుడ్డు, ఏది? రాగులు, సజ్జలు, జొన్నలు. ఈరోజు ఎవరు తింటున్నారు? రిచ్ మ్యాన్ తింటున్నాడు. రివర్స్ అయిపోయింది, అంతే కదా. అప్పట్లో అయితే పూర్ మ్యాన్ తినేవాడు, పూర్ మ్యాన్ ఫుడ్ అనేవాళ్ళు. మరి ఇప్పుడు ఎవరు తింటున్నారు దాన్ని? రిచ్ మ్యాన్ తింటున్నారు. రిచ్ మ్యాన్, పూర్ మ్యాన్ ఎక్కడికి వెళ్ళాడు? రిచ్ మ్యాన్ ఫుడ్ తింటున్నాడు. వీడు తిన్న దానివల్ల వీడికి ఏమొస్తున్నాయి? మన ఏడీ గారు చెప్పారు, రకరకాల జబ్బులు, షుగర్లు, గుండె జబ్బులు, పారాలసిస్లు, బీపీలు ఇలాంటివన్నీ వస్తూ ఉన్నాయి. సరే, దీన్ని అట్లా పక్కన పెడదాం. అలాంటి పరిస్థితుల్లో, ఆహారం లేని పరిస్థితుల్లో 1964లో ఈ స్వామినాథన్ అనే శాస్త్రవేత్తలు, బోర్లాగ్ అనే శాస్త్రవేత్త మన ఇండియాలో పనిచేశారు. ఎందుకంటే హై ఈల్డింగ్ వెరైటీస్ డెవలప్ చేయాలని. అంటే హై ఈల్డింగ్ అంటే మనకు 10 బస్తాలు 15 బస్తాలు వస్తున్నాయి. ఇలా కాదు, పెరుగుతున్న జనాభా. ఈరోజు మన జనాభా ఎంత? 146 కోట్లు. చైనా జనాభా ఎంత? ఒకప్పుడు ఒక 5-6 సంవత్సరాల క్రితము చైనా జనాభా అధికంగా ఉండేది, ప్రపంచంలో నంబర్ 1 ఉండేది. ఇప్పుడు నంబర్ 1లోకి ఎవరు వెళ్ళిపోయాము? భారతదేశం వెళ్ళిపోయింది. ఇప్పుడు 146 కోట్లు. చైనా ఎంత ఉంది? ఇలాగా పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా ఆ రోజు ఆ శాస్త్రవేత్తలు కన్నా కష్టపడకపోతే మీలో నుంచే రావాలి అలాంటి శాస్త్రవేత్తలు. ఈరోజు మనకు సెల్ఫ్ సఫిషియెంట్ ఉండేదా? ఈరోజు మనము మనకి మిగిలిపోయి విదేశాలకి ఎక్స్పోర్ట్ చేస్తున్నాం మనం ఈరోజు. ఆ శాస్త్రవేత్తలు ఆ రోజుల్లో హై ఈల్డింగ్ వెరైటీస్ అంటే అధిక దిగుబడులు ఇచ్చే రకాలు వరిలో కానీ, గోధుమలో కానీ, అదేవిధంగా మొక్కజొన్నలో కానీ, సజ్జలో జొన్నలో కానీ ఇలాగా డెవలప్ చేశారు వాళ్ళు. చేసి వాళ్ళు ఏం చెప్పారు? అధిక దిగుబడులు సాధించాలంటే రసాయనిక ఎరువులు కూడా కావాలని చెప్పారు. ఎందుకంటే మామూలుగా మన పూర్వీకులు ఏమేసేవాళ్ళు? సేంద్రియ ఎరువులు, దిబ్బెరువులు, లేకపోతే ఆకులు అలుములు అడవుల్లో దొరికేటివి తీసుకొచ్చి పొలాలకు వేసేవాళ్ళు. అది పెద్దోళ్ళకి తెలుస్తుంది అది. కానీ ఈరోజు మనం ఏం చేస్తున్నాము? ఆకులు అలుములు పోయినాయి, పశువులు పోయినాయి, అన్నీ పోయినాయి. ఈరోజు మనం ఇది ఏం చేస్తున్నాము? కేవలం రసాయనిక వ్యవసాయం చేస్తున్నాం. రసాయనిక వ్యవసాయం అంటే ఏంది? రసాయనిక ఎరువులు. ఆ రోజు శాస్త్రవేత్తలు ఏం చెప్పినారు? అయ్యా బాబు, దిగుబడులు సాధించాలంటే నత్రజని, భాస్వరం, పొటాష్ ఒక ఇందుకోసమనే మనకు ఎరువులు అనేటివి పెట్టారు. సరే, ఎరువులు అలాగుంటే పురుగు మందులు, తెగుళ్ళు వస్తాయి, మనకు రోగాలు వస్తాయి కదా. మనకు రోగాలు వస్తే ఏం చేస్తాం? హాస్పిటల్లో చూపించుకుంటాం మనం. అలాగే వాటికి కూడా రోగాలు వచ్చినప్పుడు పురుగు మందులు అలవాటు చేశారు. ఏది? ఇదే శాస్త్రవేత్తలు చేసిన తర్వాత ఈ పురుగు మందులను కూడా తెగుళ్ళు వస్తే వాడుకోమని చెప్పారు. నేను ఒకటి చెప్తాను మీకు, దాదాపు ఒక ఎకరా పంట సాగు చేయాలంటే 2 బస్తాల యూరియా వేయమన్నారు రైతుల్ని, ఒక బస్తా డిఏపి వేయమన్నారు, ఒక అర బస్తా పొటాష్ వేయమన్నారు. ఈరోజు రైతు ఏం చేస్తున్నాడంటే 9 బస్తాలు యూరియా వేస్తున్నాడు ఒక ఎకరాకి. ఎంత వేస్తున్నాడు? 9 బస్తాలు యూరియా వేస్తున్నాడు. కాంప్లెక్స్లో ఒక 2-3 బ్యాగులు వేస్తున్నాడు. యూరియా ఎందుకు వేస్తున్నాడు అంటే తక్కువ రేటు వస్తున్నది, అది మిగతా కొన్ని రేట్లు పెరిగినాయి కాబట్టి. ఏదేసినా నాకు పంట రావాలా. నేను అదే రైతు ఈరోజు ఏమైనాడంటే, శాస్త్రవేత్తలు చెప్పారు ఇంత వేయాలి ఎరువులు పురుగు మందులని, వ్యవసాయాధికారులు చెప్పారు ఇంత వేయాలి ఎరువులు పురుగు మందులని, వదిలేశాడు. ఎక్కడికి వెళ్ళినాడు? కాంపిటేటివ్ లేక వెళ్ళిపోయినాడు. ఎకరాకి నాకు 50 నుంచి 60 బస్తాలు రావాలా. అది ఏ విధంగా రావాలా? నేను వేసుకుంటా, నా ఇష్టం వచ్చింది వేస్తా. ఇలాగ ఒక క్రమశిక్షణ తప్పిపోయాడు. ఈ క్రమశిక్షణ ఎప్పుడైతే తప్పాడో ఈ మానవ మనుగడకి ఈరోజు డేంజర్ వచ్చింది, అపాయం వచ్చింది. ఈరోజు భూమిలో తీసుకుంటే సేంద్రియ ఎరువు వాడడం లేదు, పూర్తిగా రసాయనిక ఎరువుల మీదనే ఆధారపడ్డాడు.
60 దిగుబడులు రావాలంటే 60% రసాయనిక ఎరువులు వాడాలి. సేంద్రియ ఎరువులు ఎంత వాడాలి? 40% వాడాలి. ఈ 40% కూడా తీసేసి మొత్తం ఏం చేస్తున్నాడు మనోడు? మొత్తం వాడుతున్నాడు. దానివల్ల భూమిలో గాలి లేదు, మొక్కలు ఇప్పుడు నాటుతాను చచ్చిపోతున్నాయి, అదే కారణం, ఇంకేం లేదు. భూమిలో గాలి ఉండదు, సేంద్రియ కర్బనం ఉండదు సూక్ష్మజీవులకి. సూక్ష్మజీవులు సేంద్రియ కర్బనం ఉంటే బతుకుతాయి. అవి ఏం చేస్తాయి? భూమిలో ఉన్న నత్రజని కానీ, భాస్వరం కానీ, పొటాష్ కానీ, ఈ మైక్రో న్యూట్రియంట్స్ కానీ ఈ మొక్కలకు అందిస్తాయి. ఏది? సూక్ష్మజీవుల ద్వారానే అందించేది. అలాంటి జీవరాశి వ్యవస్థను ఎవరు నాశనం చేస్తున్నాం మనం ఇప్పుడు? మనమే నాశనం చేస్తున్నాం అక్కడ. దానివల్లే మనకు భూమి అనేది ఏమవుతున్నది? మన ఏడీ గారు చెప్పినట్టు భూసారం అంతా ఉప్పు అయిపోతున్నది, భూమి అంతా కూడా నిస్సారం అయిపోతున్నది. అక్కడ పిహెచ్ వాల్యూస్ మారిపోతున్నాయి, అంటే ఉదజని సూచిక, ఇవన్నీ కూడా మారిపోతూ ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే ఈ విధంగా విచ్చలవిడిగా పురుగు మందులు, కలుపు మందులు ఈరోజు కూలీలు దొరక్క రసాయనిక ఎరువులు వాడడం వల్ల ప్రాణాంతక వ్యాధి, ఇప్పుడు చెప్పిన వ్యాధులు కాదు నేను చెప్పేది, క్యాన్సర్ వ్యాధులు ఈరోజు చాప కింద నీరులాగా విస్తరిస్తా ఉన్నది. మీకు తెలుసో తెలియదో, ఎయిడ్స్ని ఎలాగైతే గతంలో మనం ప్రజల్లో చూసామో, ఎవరికి చెప్పుకోరు ఎయిడ్స్ వచ్చిందని. ఈరోజు క్యాన్సర్ వచ్చిందని కూడా చాలామంది చెప్పుకోవడం లేదు, షార్ట్గా ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఎందుకంటే మనం ఈరోజు వాడే రసాయనిక ఎరువులు, రసాయనిక పురుగు మందుల వల్ల, కలుపు మందుల వల్ల. మీకు ఒక విషయం చెప్తాను, ఆశ్చర్యకరమైన విషయం. పంజాబ్లో ఇదే ఎక్కడైతే హరిత విప్లవం స్టార్ట్ అయిందో అదే రాష్ట్రంలో విచ్చలవిడిగా రసాయనిక ఎరువులు, రసాయనిక పురుగు మందులు కొట్టడం వల్ల బతిండా అనే ఒక గ్రామము నుంచి, అంటే ఒక ఏరియా, అది గ్రామం అని కాదు, ఒక ఏరియా అది, అక్కడి నుంచి బికనేర్ అంటే రాజస్థాన్ అనే ఏరియాకి ఒక ట్రైను ప్రతి రాత్రి 9:30 బయలుదేరుతుంది. దాంట్లో ఎవరు ప్రయాణిస్తారంటే క్యాన్సర్ పేషెంట్లు. ఎవరు ప్రయాణిస్తారు? ప్రతిరోజు 300 మంది దాంట్లో ప్రయాణిస్తే 70 నుంచి 100 వరకు క్యాన్సర్ పేషెంట్లు ఉంటారంట దాంట్లో. ప్రతిరోజు పోతుంది అది హాస్పిటల్కి. ఫ్రీ, ట్రైన్ ఫ్రీ, వచ్చే వాళ్ళకి ఫ్రీ, పోయే వాళ్ళకి ఫ్రీ, అక్కడ హాస్పిటల్ కూడా ఫ్రీ. మరి అలాంటి దుస్థితి మనకు కూడా ఎందుకు రాదు? ఖచ్చితంగా వస్తుంది. మీరు కావాలంటే ఎంక్వైరీలు చేసుకోండి, మీకు లేట్గా తెలుస్తుంది. కొంతమంది హాస్పిటల్కి వెళ్తుంటారు, ఏమయ్యా జబ్బు అంటే ఏదో జబ్బులే అంటుంటాడు, వాడు చెప్పడు క్యాన్సర్ అని.
అలాంటివి మన చుట్టూ ఈరోజు ఉన్నాయి, మండలాల్లో కానీ గ్రామాల్లో కానీ ఉన్నారు, క్యాన్సర్ పేషెంట్లు ఉన్నారు. ఇది నేను చెప్పేది అబద్ధం కాదు, నేను నిజము చెప్తున్నాను. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఏం చేయాలా అనేది మనము తెలుసుకోవాలి. కాబట్టి రసాయనిక ఎరువులు, రసాయనిక పురుగు మందులు, మీరంతా యువకులు, మీకంతా ఎందుకు చెప్తున్నాం ఈరోజు? మీరు మీ కళ్ళెదురుగానే బాటిల్ పట్టుకొని పోతుంటాడు మీ నాయన, మీ కళ్ళెదురుగానే బస్తాలు ఎత్తుకొని పోతూ ఉంటాడు. మీరేం చెప్పాలి? డాడీ రసాయనిక ఎరువులే వాడుతున్నావు కానీ సేంద్రియ ఎరువులు వాడుతున్నావా? సేంద్రియ దిబ్బ ఎరువులు, పచ్చరొట్టె ఎరువులు. పచ్చరొట్టె ఎరువులు అంటే ఏంది? జనుమ, జీలగ, పిల్లి పెసర, ఇంకేంది, ఆకులు, అలుములు. ఇవే కాకుండా జీవన ఎరువులు అనేటివి కూడా ఉన్నాయి. జీవన ఎరువులు అనేటివి కూడా భూమిలో ఉండే పోషకాలని మొక్కలకు అందిస్తాయి. రైజోబియం అంటారు వీటిని, పిఎస్బి అంటారు. పిఎస్బి అంటే భాస్వరాన్ని కరిగించి మొక్కలకు అందిస్తాయి. భూమిలో ఉంటుంది భాస్వరం, ఎందుకంటే ఎక్కువ వేసేస్తుంటాం కదా, పొటాష్ ఉంటాయి, అది వచ్చి భూమిలో ఉండేటివి కూడా అందిస్తాయి. అలాంటివి వేసుకోవచ్చు మనం. ఏది జీవన ఎరువులు కూడా వాడుకోవచ్చు. రైతులు ఇవన్నీ టైం వేస్ట్ అని ఇవన్నీ పట్టించుకోడు. ఏం చేస్తున్నాడు ఎంతసేపు? రసాయనిక ఎరువులు అంటే జనాలు ఎలా అయినా చచ్చిపోని ఎటైనా బాని, రేపు మనకు కూడా అంటుకో. ఇప్పుడు మంట పెట్టినాము ఒక దగ్గర, నువ్వు ఉండవు ఇక్కడ, మంట పెడితే రేపు నీకు రాదా? ఓడే కాలిపోతాడు అనుకో. సేంద్రియ ఎరువులు అనేది ఎక్కువగా వాడాలి. భూమిలో ఉండేటివి ఇప్పుడు భూసార పరీక్ష చేస్తారు. ఎందుకు చేస్తారు? నత్రజని ఎంత ఉంది, భాస్వరం ఎంత ఉంది, పొటాష్ ఎంత ఉంది, జింక్ ఎంత ఉంది, మ్యాంగనీస్ ఎంత ఉంది, కాపర్ ఎంత ఉంది, సల్ఫర్ ఎంత ఉంది, ఇలాంటివన్నీ తెలుసుకునే దానికి భూసార పరీక్ష చేస్తారు. అది ఎక్కడ చేస్తారు? భూసార పరీక్షా కేంద్రం నెల్లూరులో ఉంటుంది, దాంట్లో చేస్తారు. దాని ప్రకారం మనం ఎరువులు వాడుకోవాలా. ఏం వాడుకోవాలా? ఎరువులు వాడుకోవాలా. ఆ ఎరువులు ఎలాగ వాడుకోవాలనేది కూడా వాళ్ళు రికమెండ్ చేస్తారు. ఇప్పుడు నేను చెప్పాను కదా, రెండు యూరియా కట్టలు వేయాలంటే మనోడు ఎన్ని వేస్తున్నాడు? 9 కట్టలు దాకా వేస్తున్నాడు. ఇలాంటివి వేయొచ్చా? కాబట్టి మీరు చెప్పాలి మీ పేరెంట్స్కి, నేటి బాలలే రేపటి రైతులు, పౌరులు, రైతు శాస్త్రవేత్తలు కావాలని నా కోరిక. మేము వచ్చింది అందుకోసమే చెప్పేదానికి. మీకు తప్పిపోతున్న ఎక్కువ రసాయనిక ఎరువులు, ఎక్కువ పురుగు మందులు, ఎక్కువ కలుపు మందులు వాడడం వల్ల ఈరోజు క్యాన్సర్ వ్యాధులు వస్తున్నాయి. రాబోయే మానవ జీవితంకి మనుగడ పోతుంది. కాబట్టి బ్రతికినన్ని రోజులు మనం ఆరోగ్యంగా బతకాలి. అంతేగాని అనారోగ్యంతో ఎలాగ బతకగలుగుతామని చెప్పు ఉందా? రాబోయే కాలంలో బతికేదానికి లేదు. నేలను అనేదాన్ని మనము ఇప్పుడు తప్పనిసరిగా కాపాడుకోవాలి.